పహల్గాం ఉగ్రదాడికి భారత్ గట్టిగానే బదులు తీర్చుకుంది. లష్కరే తోయిబా, జైషే ఉగ్ర ముఠాలే లక్ష్యంగా వాటి స్థావరాలపై బాంబులతో విరుచుకుపడింది. మే ఏడవ తేదీన అర్ధరాత్రి దాటిన తర్వాత పాక్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరిగిన మెరుపు దాడుల్లో తొమ్మిది కీలక ఉగ్ర స్థావరాలు నేలమట్టం చేసింది. ఈ ఆపరేషన్ సింధూర్లో కనీసం వంద మంది ఉగ్రవాదులు హతమైనట్లు ఇటీవల కేంద్రం వెల్లడించిన సంగతి మనకు తెలిసిందే. ఇందులో ఐదుగురు కీలక ఉగ్ర నాయకులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. వారి వివరాలు తాజాగా వెల్లడయ్యాయి. జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు Masood Azhar ఇద్దరు బావమరుదులతో పాటు లష్కరే తోయిబాకు చెందిన టాప్ ఉగ్రవాది మరో ఇద్దరు ముష్కరులు హతమైనట్లు ఈ మేరకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి జాతీయ మీడియా కూడా కొన్ని వివరాలను బయటపెట్టింది. Abu Jundal, ఇతడు లష్కరే తోయిబా ముఠాకు చెందిన కీలక ఉగ్రవాది. ఇతడు అంత్యక్రియల్లో పాక్ ఆర్మీ అధికారికంగా నిర్వహించినట్లు తెలుస్తుంది. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీద్ అబ్దుల్ రౌఫ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి పాక్ ఆర్మీ చీఫ్, పంజాబ్, పాకిస్తాన్లో కూడా ఒక పంజాబ్ ఉండింది, పంజాబ్ పోలీసులు, దాంతోపాటు సీఎం, ఐజీ ర్యాంక్ అధికారులు పాల్గొన్నట్లు కీలకమైన సమాచారం. Hafiz Muhammed Jameel జైషే మహమ్మద్ ఉగ్రవాద ముఠాలో ఇతడు కీలక వ్యక్తి. ఈ సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజర్కి పెద్ద బావమర్ది. ఇతను కూడా హతమైనట్లు తెలుస్తుంది. మహమ్మద్ యూసఫ్ అజార్ అలియాస్ ఉస్తాజ్జీ అలియాస్ సలీం అలియాస్ సాహబ్ జైషే మహమ్మద్కు చెందిన మరో కీలకమైన ఉగ్రవాది ఇతడు. మసూద్ అజర్కు మరో బావమర్ది కూడా. ఐసీ ఎయిట్ వన్ ఫోర్ విమాన హైజాక్ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఇతడు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఖలీద్ అలియాస్ అబు ఆకాసా లష్కరే తోయిబాకు చెందిన టాప్ ఉగ్రవాది. జమ్మూ కాశ్మీర్లోని పలు ఉగ్రదాడులకు నేతృత్వం వహించాడు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆయుధాలను స్మగ్లింగ్ చేసేవాడు. ఫైసలాబాద్లో జరిగిన ఇతడి అంత్యక్రియల్లో పాక్లోని సీనియర్ ఆర్మీ అధికారులు, స్థానిక డిప్యూటీ కమిషనర్ హాజరైనట్లు సమాచారం. మహమ్మద్ హాసన్ ఖాన్ జైషే మహమ్మద్ ముఠాలో కీలక సభ్యుడు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని జైషే ఆపరేషనల్ కమాండర్ ముఫ్తీ అజర్ ఖాన్ కశ్మీర్ కుమారుడు. జమ్మూ కాశ్మీర్కి ఉగ్రవాదులను పంపడంలో ఇతడు కీలక పాత్ర పోషిస్తున్నాడు. జైషే లష్కరే ముఠాలకు సంబంధించి కీలక స్థావరాల లక్ష్యంగా భారత్ ఈ మెరుపుదాడులు చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. భారత్ టార్గెట్ చేసిన వాటిలో లాహోర్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ముర్కిదేలో గల లష్కరే తోయిబా ఉగ్ర శిబిరం కూడా ఉంది. ఇక్కడ ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీకి ఇక్కడే శిక్షణ అందించారు. ఇక జైషేకి చెందిన ప్రధాన కార్యాలయం బెహల్పూర్లోని మర్కజ్ సాయిబాపై దాడి కూడా జరిగింది. ఈ దాడిలో Masood Azhar కుటుంబంలోని పది మంది మృతి చెందినట్లు కూడా వార్తలు వచ్చాయి.
Subscribe to One India and never miss an update.